లేదు, ఎక్కట్లేదని వెనకాల వస్తున్న వాళ్ళు దూకేశారు. మన మాయ భయానికి.
ఇదే కదా బాధ. దూకేస్తారు రేపు అర్జెంటుగా అంతే.
Alluri Sitaramaraju జిల్లాలో జరిగిన దుర్ఘటనలో ఒకరు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా మారిన ఘటన చోటు చేసుకుంది. జీకే వీధి మండలం సాగులఘాట్ రోడ్లో ప్రయాణికులతో వారపు సంతకు వెళ్తున్న ప్రైవేటు జీపు అదుపు తప్పి బోల్తా పడింది. గూడెం కొత్త వీధి మండలం దేవరాపల్లి పంచాయతీ పరిధిలోని ఎర్రగడ్డ గ్రామం నుంచి ఆర్వీ నగర్ వారపు సంతకు ప్రైవేటు జీపులో ప్రయాణమయ్యారు. సాగులుఘాట్ ఎక్కుతుండగా నాలుగవ మలుపు వద్ద బ్రేకులు ఫెయిల్ అవడంతో జీపు అదుపు తప్పి బోల్తా పట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. జీపులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ప్రాణాలను రక్షించుకునేందుకు సంఘటనా స్థలం నుంచి ఎవరి ప్రాణాలు వారు రక్షించుకునేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో ఎర్రగడ్డ గ్రామానికి చెందిన మర్రి వెంకట్రావు మంటల తాకిడికి అక్కడికక్కడే మృతి చెందాడు. అదే గ్రామానికి చెందిన కొర్రా పెంగో తీవ్రంగా గాయపడి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను సంఘటనా స్థలం నుంచి 108 వాహనంలో గూడెం కొత్తవీధి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి ప్రథమ చికిత్స అందించారు. అధిక జనాభాతో ప్రయాణం చేయడం వల్లనే జీపు ప్రమాదానికి కారణమని చుట్టుపక్కల ప్రజలు వాపోతున్నారు. ఈ ఘటనలో మరో 10 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి.